నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రత్యేక హోదా అన్నదే ఆంధ్రుల హక్కని ప్రతి ఆంధ్రుల నోట నానుడి. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అడ్డుగోడలాగా విభజించినప్పుడు రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాటకు బీజేపీ స్పందించి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అని ప్రకటించడం జరిగింది. నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హోదా కంటే ప్యాకేజీకి ప్రాధాన్యత ఇవ్వడంతో హోదా నినాదం ఐదు సంవత్సరాలు పక్కన పడింది. తరువాత కాలంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రం మెడలు వంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వాగ్దానం చేసి ఇరవై రెండు ఎంపీ సీట్లతో అధికారం చేపట్టిన తరువాత కేంద్ర ప్రభుత్వం పవర్ ఎక్కువైందని, ముట్టుకుంటే షాక్ కొడుతుంది అన్నట్లుగా సాకులు చెప్పి ఐదు సంవత్సరాలు కాలం గడిపారు.
ప్రత్యేక హోదా అనేది ఆంధ్రుల హక్కు. ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలిసికట్టుగా ఉన్నప్పుడు అడ్డుగోడలుగా విభజించి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటు ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి కల్పించానన్నది. అలా కాదు, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు ఇవ్వాలని ఆనాడు బీజేపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే ఇది జరిగి పది సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఆనాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక ప్యాకేజీకే అనుమతించి ఐదు సంవత్సరాల పాటు కాలం గడుపు కాలం గడపడం జరిగింది. తర్వాత కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు నాకు అధికారం ఇస్తే కేంద్రం మెడలోంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పడం జరిగింది. తర్వాత కాలంలో బీజేపీకి పవర్ ఎక్కువ పవర్ ఎక్కువ ఇచ్చారు, ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఇప్పుడు ముట్టుకుంటే మనం షాక్ కొడుతుందని కొంటి సాకులతో ఐదు సంవత్సరాలు అలా ప్రత్యేక హోదా ఆడకుండా కాలం గడుపుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రత్యేక హోదా ఎవరైతే ఇస్తానన్నారో ఈ కూటమి ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం కూడా ఉంది కనుక ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది ఇవ్వడానికి చాలా అవకాశం ఉంది.
ఇందులో చంద్రబాబు నాయుడు గారు అనుభవం, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఉన్న అనుబంధం కలిస్తే ఖచ్చితంగా మా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని మేము నమ్ముతూ ఉన్నాం. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రంలో అత్తవారింటికి దారేదని ఎంత పెద్ద ఇట్టు కొట్టారో, ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఏదని కేంద్రాన్ని గట్టుపట్టు పడితే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వస్తుందని మేము నమ్ముతూ ఉన్నాం. అందుకని ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చి రాష్ట్ర భవిష్యత్తుకి ప్రయోజనకరంగా చేస్తారని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ యువత ఉద్యోగాలు లేక డ్రగ్స్ అమ్ముతూ గంజాయికి బానిస అవుతూ విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. అదే ఉపాధి ఉంటే వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. అందుకని ప్రత్యేక హోదా తెచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అటువైపు అడుగులేయాలని మేము సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.